Prajwal Seeds.
రైతు సోదరులందరికీ Prajwal Seeds తరపున నమస్తే అండి. మేము ఇవాళ P S Neha two double three అని సెగ్మెంట్ టెస్టింగ్ ఇచ్చిన పంటకి ఫీల్డ్ పెట్టామండి. అది ఎలా ఉంది ఏంటనేది ఫీల్డ్ చూడటానికి వచ్చిన రైతుని అడిగి తెలుసుకున్నాము. సార్ నమస్తే అండి, మీ పేరు, మీ ఊరు?
నమస్తే అండి. ముప్పవరపు వెంకటేశ్వరరావు అండి, చమళ్ళమూడి, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. సార్ మీరు మొత్తం తిరిగి చూశారు కదా, అంటే ఒక చెట్టు కాడ కాకుండా మొత్తం పొలం అంతా తిరిగి చూశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ అరెకరంలో ఎక్కడా నాకు బొబ్బరి చెట్టు కనిపించలేదు. ప్లస్ ఏంటంటే దీనికి బాగా చిక్కదనం, కాపు చేలోకి వస్తేనే కనపడుతుంది. ఫిబ్రవరి ఎండ్ టైంలో కూడా ఇంత గ్రీన్నెస్గా ఇట్లా ఉందంటే
ఇంత వేడి కట్టుకొని
అవునవును, అది మనం అభినందించాల్సిన విషయమే.
రైతు రైతుతో మాట్లాడారా?
మాట్లాడాను, తను కూడా మొన్న ఆరు క్వింటాలు కోసాను అన్నాడు. ఇరవై ఒక్క వెయ్యి చేసి అడిగారండి, నేను ఏసీలో పెట్టాను అన్నాడు. అయితే చేను ఇప్పుడు కోసినట్టు లేదు. వాస్తవంగా అయితే వాళ్ళు చెబితేనే మనం కోసారు అనుకోవాలి, కానీ
ఇంకా కాపు చూడండి ఎలా ఉందో.
ఇంకా కాపు సూపర్ ఉంది. బాగా ఇప్పుడు వచ్చే పిందె కూడా ఇదిగో సైజు వస్తుంది. ఇంకా పూత
పైకి వస్తుంది, ఇంకా పైన పూత వస్తుంది, కాయ ఉంది, ఫుల్ కాయ ఉంది.
ఇంకా పూత వస్తుంది, ఇంకా కాయ ఉంది, ఫుల్ కాయ ఉంది. చిక్కదనం కాపు రెండు మూడు అట్లా గుత్తులు గుత్తులుగా పడింది.
కాయ సైజు కలర్ ఎలా ఉంది?
కలర్ కూడా బాగుందండి, తాలు శాతం తక్కువ. ఇదిగో కలర్ కూడా బాగుంది.
అసలు తాలు కనిపించలేదు అసలు మీకు అక్కడ ఎత్తుక్కున్నా కూడా కనిపించలేదు.
లేదు లేదు లేదు, అంతా వన్ పర్సెంట్ లో వచ్చింది.
మందు కూడా మందు కూడా మనం ఏ సామాన్యంగా మామూలుగా ఏం మందు కొట్టారు అదే కొట్టారు. మీకు ఒక పువ్వు చూసి ఓపెన్ చేసి చూడండి ఎలా ఉందో ఏంటనేది, దాంట్లో వైరస్ ఉందా లేదా?
ఈ పువ్వు దీనికి ఒక స్పెషాలిటీ ఉందండి, ఏందంటారేమో, ఇది మామూలుగా ఏ మిర్చి అయినా కూడా ఇది ఇట్లా కిందకు ఉంటది, రేకులు ఇది ఇట్లానే ఉండిద్ది.
పువ్వు ఇట్లా ఎగబడదు.
ఇది ఇది ఏంటంటే ఈ రేకులన్నీ ఇరగబడుతున్నాయి.
ఓకే
ఇరగబడేటప్పుడు ఏంటంటే మనకి ఆ నల్ల ట్రిప్స్ అనేది దీంట్లో ఉండటానికి అవకాశం లేదు.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ ఎండ, ఎక్కువ దీంట్లో ఎండ వేడి వచ్చేసింది. ఇది ఇట్లా ఇట్లా ఉన్నందువల్ల ఏమైందంటే అది ఉండటానికి అవకాశం ఉంటుంది.
బతికి పెరగడానికి ఉంటుంది,
అది ఇట్లా ఉంది కాబట్టి ఇది ఒక ప్లస్ విత్తనానికి, ఛాన్స్ లేదు.
ప్లస్ నిలబడటానికి ఛాన్స్ లేదు దానికి. వైరస్ని తట్టుకుందంటారు మొత్తం పంట.
తట్టుకుందండి. ఎక్కడ ఒక చెట్టు ఒక ఆరు వేలు అన్నా నాటి ఉంటాడు దీంట్లో. దీంట్లో మొత్తం మీద ఒక చెట్టు కూడా కనిపించలే నాకు.
అవును. వాళ్ళు రైతు ఏమన్నారంటే, మాకు టెస్టింగ్ ఇచ్చారండి, హాఫ్ ఎకరా వేసాము, దీన్నే ఒక ఎకరం వేస్తుంటే బాగుండేది అనిపించింది మాకు ఇప్పుడు చూస్తే అని అన్నారు.
ముడత కానీ
అది అది సత్యంలా కనిపిస్తుంది, వాస్తవం కనిపిస్తుందా?
వాస్తవం వాస్తవం వాస్తవం. ఏందండి బాబు ఇదంతా ఏంది?
చూడండి కాయ చూడండి.
కింద కాసి కోసిన తర్వాత మళ్ళీ ఎట్లా ఉంటే కడుపు నిండిపోతుంది.
కడుపు నిండిపోతుంది చూస్తుంటే. రైతు చూస్తే అది దాన్ని చూసి కడుపు నిండిపోతుంది అనుకుంటారు.
అవునవును,
అంత అసలు ఇప్పుడు మనం టిఫిన్ టిఫిన్ టైం దాటిపోయి కూడా పది అయిపోయింది, అయినా సరే ఆకలి అవ్వని పరిస్థితిలో ఉంది.
బాగుంది వెరైటీ. అవునవును.
నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు, నిజం అండి ఇది. కాయ ఎలా ఉంది, చెట్టు చెట్టు చూస్తే పచ్చగా పూత కాయ ఆల్రెడీ కోసిన కోసిన పంటలా లేదు అసలు. ఇది తొలి తోటలోనే ఉంది.
మొన్న నేను మనది అక్కడ మహేష్ గారి ఫీల్డ్ పెడితే అక్కడికి వెళ్ళా, ఏ ఊరుది అంబడిపూడి అవతల వెళ్ళా, కృష్ణా జిల్లా వెళ్ళండి. మన ప్రజ్వల వాళ్ళదే కావ్య వెరైటీ.
కావ్య వెరైటీలు
అది ఇది రెండు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. అది కూడా చూశాను కాబట్టి నేను అది ఇది దాని దాన్ని అదే దీన్ని దీనిదే, దాన్ని తీయకూడదు దీన్ని పెట్టకూడదు.
దాని దీని ఇది
కాకపోతే అది కొంచెం వాటర్ ఎక్కువ ఉండటం వల్ల అది బాగుంది, ఇది బాగుంది. అది మేము ఐదారు తారీఖుల్లో చూసాం.
మీరు చెప్పినట్టు ఇప్పుడు నేను నేను ఇవాళ గమనిస్తున్నాను ఇది యాక్చువల్ పూత అలానే వెనక్కి ఇరగబడి ఉంది, వైరస్ తట్టుకోని నిలబడేటట్టే ఉంది.
ఇది ఎక్కడైనా మీరు చూడండి, దీంట్లో ఇది డిఫరెంట్
ఓకే, కాయలో సీడ్ శాతం కూడా చూడండి, కాయ కలర్ ఎలా ఉందో, బంగారం వంటి కలర్.
చూశానండి. బంగారం కలరు నేను దీన్ని ఎరగదీసి కూడా చూశాను.
తోటి రైతు మాటలు మీరు విన్నారు కదా, ఆయన ఫీల్డ్ చూడటానికి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కంపల్సరీ ఏ రైతు అయినా వచ్చినప్పుడు చూస్తే అదే ఫీలింగ్ లో వెళ్తారు. కంపల్సరీ వేయాలి, మనం ఒక ఎకరమైనా వేసుకొని చూద్దాము, మనం కూడా వేద్దాము అన్న ఫీలింగ్ లోనే వెళ్తారు. ఎవరు కూడా వేయము మేము, మా మా అలా లేదు మాకు అన్న ఫీలింగ్ లో ఉంటుంది. ఎందుకంటే ఫిబ్రవరి నెల అది చివర ఎండ్ అయిపోయింది, ఇంకా నాలుగైదు రోజులు అయిపోద్ది.
ఫిబ్రవరి ఎండ్ అయిపోయిందండి, ఇంకా అంతా నాలుగైదు రోజులే కదా ఉంది.
అదండి, మీరు కూడా తెలుసుకొని చూసుకొని కంపల్సరీ చేయండి. మీకు ఎప్పుడు మా నెంబర్ ఫోన్ నెంబర్ కంపల్సరీ అక్కడ ఉంటుంది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. నమస్తే అండి. నమస్తే సార్.
నమస్తే అండి, thank you.
Prajwal seeds.